Welcome to Ramana's Edu Zone YouTube channel. ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మనము ఈ చిన్న వీడియోలో మనము ఏపీ జాగ్రఫీలో భాగంగా ఆంధ్రప్రదేశ్లోనే శీతోష్ణ స్థితి మీద కొన్ని ముఖ్యమైనటువంటి ప్రశ్నలను మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చర్చించుకుందాం. సో అందులో భాగంగా ఇక్కడ మనం గమనించినట్లయితే మొట్టమొదటి ప్రశ్న, ఆంధ్రప్రదేశ్ శీతోష్ణ స్థితి ఏ రకానికి చెందింది? చాలా చాలా ఇంపార్టెంట్. మనకి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి శీతోష్ణ స్థితి ఏ రకానికి చెందింది అంటే మనకు ఉష్ణమండల ఋతుపవనాన్ని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే ఆంధ్రప్రదేశ్లో అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే నెల. మనకు ఆంధ్రప్రదేశ్లో అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే నెల ఏంటంటే మే నెల. నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే ఆంధ్రప్రదేశ్లో అతి తక్కువ ఉష్ణోగ్రతలు నమోదయ్యే నెల ఏది అని అడుగుతున్నాడు. ఏది మనకి ఇక్కడ డిసెంబర్. అంటే మనకి బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మనకు మే నెలలో ఆంధ్రప్రదేశ్లో అత్యధిక ఉష్ణోగ్రతలు, అదేవిధంగా డిసెంబర్ నెలలో వచ్చేసరికి మనకు అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదవుతాయని ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే ఇక్కడ కోస్తా ఆంధ్రాలో అత్యధిక వర్షపాతం నమోదయ్యే నెల ఏంటిదంటే మనకు జూలై అని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే ఆంధ్రప్రదేశ్లో అతి తక్కువ ఉష్ణోగ్రతలు నమోదయ్యే ప్రాంతం ఏంటని అడుగుతున్నాడు. సో ఆంధ్రప్రదేశ్లో అతి తక్కువ ఉష్ణోగ్రతలు నమోదయ్యే ప్రాంతం వచ్చేసరికి మనకి ఎక్కడుంది? సో విశాఖ జిల్లాలో. సో విశాఖ జిల్లాలో గల లంబసింగి అని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఈ లంబసింగిని మనం ఏమంటాము అంటే మనం ఆంధ్ర కాశ్మీర్ అంటాం. అంటే మనకి ఇక్కడ అంత తక్కువగా ఉంటుందండి. మనకు జమ్మూ కాశ్మీర్లో ఎంత టెంపరేచర్ ఉంటుందో అలాంటి ఎన్విరాన్మెంట్ వచ్చేసరికి మన ఆంధ్రప్రదేశ్లో లంబసింగిలో ఉంటుంది. కాబట్టి ఈ లంబసింగిని మనం ఏమని పిలుస్తామంటే ఆంధ్ర కాశ్మీర్ అని పిలుస్తామని ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే ఆంధ్రప్రదేశ్లో అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే ప్రాంతం ఏంటంటే మనకి ఇక్కడ రెంట చింతలండి. మనకి ఇక్కడ అత్యల్ప ఉష్ణోగ్రత అంటే మనకి ఎక్కడ మనకు ఒక లంబసింగిగా గుర్తుపెట్టుకోవాలి. అత్యధిక ఉష్ణోగ్రతలు అంటే మనకు రెంట చింతలని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉన్నది. నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే సో రాష్ట్రంలో అంటే మన రాష్ట్రంలో సో వార్షిక సగటు వర్షపాతం ఎంత ఉంటుందంటే మనకు 966 మిల్లీమీటర్లను గుర్తుపెట్టుకోవాలి. అంటే మనం ఇక్కడ 966 మిల్లీమీటర్లు అనగానే మనం గుర్తు రావాల్సిన ముఖ్యమైనటువంటి ప్రశ్న ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్లోని సగటు వర్షపాతం అని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే రాష్ట్రంలో సంభవించే మొత్తం వర్షపాతము నైరుతి ఋతుపవనాల వలన సంభవించే వర్షపాతం ఎంత ఉంటుందంటే మనం మొత్తం అంటే ఇక్కడ ఏమని అడుగుతున్నాడంటే మన ఆంధ్రప్రదేశ్లో వచ్చేటటువంటి మొత్తం వర్షపాతంలో నైరుతి ఋతుపవనాల వల్ల వచ్చే వర్షం ఎంత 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 వంతు ఉందంటే మనకు 2/3 వంతు ఉంటుందని గుర్తుపెట్టుకోవాలి. అంటే 2/3 వంతు ఉందని గుర్తుపెట్టుకోవాలి. అంటే మన ఇక్కడ సో మొత్తం వర్షపాతంలో మనకు ఏ వర్షపాతం వల్ల మనకు వేటి వల్ల మనకు ఎక్కువ వర్షపాతం సంభవిస్తుంటే దాదాపుగా 2/3 వంతు నైరుతి ఋతుపవనాలను గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినైతే ఈశాన్య ఋతుపవనాల వలన రాష్ట్రంలో అత్యధిక వర్షాన్ని పొందే జిల్లా అంటే మనకి ఇక్కడ నెల్లూరు జిల్లాను గుర్తుపెట్టాలి. అంటే నెల్లూరు జిల్లాలో ఏ ఋతుపవనాల వల్ల మనకు అత్యధిక వర్షపాతం సంభవిస్తుంది అంటే మనకు ఈశాన్య ఋతుపవనాలను గుర్తుపెట్టుకోవాలంటే వీటిని తిరోగమ ఋతుపవనాలను కూడా పిలవడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే ఈశాన్య ఋతుపవనాల వల్ల రాష్ట్రంలో అత్యధిక వర్షపాతాన్ని పొందే ప్రాంతం, సో జిల్లా వచ్చేసరికి మనకేంటిది నెల్లూరు. అయితే ప్రాంతం చూస్తే మనకు దక్షిణ కోస్తాను గుర్తుపెట్టుకోవాలంటే మనకు ఇక్కడ దక్షిణ కోస్తాలో మనకు ఈశాన్య ఋతుపవనాల వల్ల మనకు వర్షం సంభవిస్తుందని మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ గమనించినైతే తిరోగమన నైరుతి ఋతుపవనాల వల్ల రాష్ట్రంలో ఏ జిల్లాలో సో వర్షపాతం ఎక్కువగా పడుతుందంటే మనకు నెల్లూరు, చిత్తూరు, ప్రకాశం అని గుర్తుపెట్టుకోవాలి. సో వీటిని మనం ఏమంటాం, దక్షిణ కోస్తా అంటాం. బాగా గమనించవలసిన విషయం ఏంటంటే మనం ఇక్కడ సో ఈశాన్య ఋతుపవనాలు అనగానే మనకు గుర్తు రావాల్సినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటంటే సో మనకు దక్షిణ కోస్తాలో ఎక్కువ వర్షపాతం పడుతుందని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా వీటిలో ఎక్కువ ఏ జిల్లాకు వర్షపాతం సంభవిస్తుంటే మనం నెల్లూరు జిల్లాను గుర్తుపెట్టాలి. మనం ఇక్కడ మనకి ఈశాన్య ఋతుపవనాల వల్ల మనకు ఎక్కడ వర్షపాతం సంభవిస్తుంటే మనకి ఎక్కడ మనకు ఫస్ట్ వచ్చేసరికి నెల్లూరు, సో నెల్లూరు, ప్రకాశము, అదేవిధంగా మనకు చిత్తూరు అని గుర్తుపెట్టుకోవాలండి. చాలా చాలా ఇంపార్టెంట్. సో నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే వేసవిలో ఆంధ్రప్రదేశ్లో సంభవించే వర్షపు జల్లులను ఏమని పిలుస్తారు? మనము ఏరువాక జల్లులు అంటారు. మనకి ఇక్కడ వేసవి కాలంలో సంభవించే వర్షపాతాన్ని వివిధ రాష్ట్రాల్లో వివిధ పేర్లతో పిలుస్తారు. మనము సో indian geography చెప్పుకునేటప్పుడు మనం చదువుకుంటాం. అందులో భాగంగా ఇక్కడ మనకు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో వేసవి కాలంలో సంభవించిన వర్షాన్ని ఏమంటామంటే వేరువాక అంటామని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే ఆంధ్రప్రదేశ్లో సో అత్యధిక ఉష్ణోగ్రత నమోదయ్యే ప్రాంతం మనకు రెంట చింతలని చెప్పుకున్నాము. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే ఆంధ్రప్రదేశ్లో వార్షిక సగటు వర్షపాతం ఎక్కువగా గల జిల్లా అంటే మనకి ఇక్కడ ఏ జిల్లా మనకు ఇక్కడ సో పశ్చిమ గోదావరి అని గుర్తుపెట్టుకోవాలండి. చాలా చాలా ఇంపార్టెంట్. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే సో ఆంధ్రప్రదేశ్లో శీతోష్ణ స్థితిని ఈ క్రింది విధంగా పేర్కొనవచ్చు. ఎలా పేర్కొనవచ్చు? మనం ఉష్ణమండల ఋతుపవన శీతోష్ణ స్థితిగా మనం పేర్కొనవచ్చు అని ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో కూడా మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతా ఉంది. నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే ఆంధ్రప్రదేశ్లోని ఏకైక విడిది సో వేసవి విడిది కేంద్రం ఏది? చాలా చాలా ఇంపార్టెంట్. సో ఏ వేసవి విడిది కేంద్రం ఏంటి మనకు హార్స్లీ హిల్స్ అని గుర్తుపెట్టుకోవాలి. ఈ హార్స్లీ హిల్స్ వచ్చేసరికి ప్రస్తుతం ఏ జిల్లాలో ఉందంటే అన్నమయ్య జిల్లాలో ఉన్నట్లుగా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ గుర్తుపెట్టుకోవాలి. దీనికి ఏనుగు కొండమ్మ, సో ఏనుగు, సో ఇక్కడ దీనికి వచ్చేసరికి మనకు హార్స్లీ హిల్స్ అని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మనము ఇది వచ్చేసరికి ఏ జిల్లాలో ఉందంటే మనకి ఏ జిల్లాలో ఉంది మనకు అన్నమయ్య జిల్లాలో ఉన్నట్లుగా మన ఎగ్జామినేషన్ పాయింట్లో గుర్తుపెట్టాలి. మనకు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఏకైక వేసవి విడిది అంటే మనకు ఏంటి మనకి ఇక్కడ హార్స్లీ హిల్స్ అని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సరాసరి ఉష్ణోగ్రత ఎంత అని అడుగుతున్నాడు. ఎంత మనకి ఇక్కడ సో 27 డిగ్రీ సెంటీగ్రేడ్ అని గుర్తుపెట్టు, 27 డిగ్రీ సెంటీగ్రేడ్ అని గుర్తుపెట్టుకోవాలి. మనకి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ అనగానే సరాసరి వర్షపాతం వచ్చేసరికి మనకి ఎంత 966 మిల్లీమీటర్లను గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా మనకు ఆంధ్రప్రదేశ్ యొక్క సగటు సరాసరి ఉష్ణోగ్రత ఎంత అంటే మనకు 27 డిగ్రీ సెంటీగ్రేడ్ అని ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే వార్షిక సగటు ఉష్ణోగ్రత వ్యత్యాసాలు ఎక్కువ గల శీతోష్ణ స్థితిని ఏమని పిలుస్తారు అంటున్నారు. అంటే మన ఇక్కడ మనం ఒక సంవత్సరంలో తీసుకున్నట్లయితే ఆ సంవత్సరంలో కానీ మనకు ఉష్ణోగ్రత వ్యత్యాసాలు ఎక్కువగా ఉంటే అటువంటి శీతోష్ణ స్థితిని ఏమంటారని పిలుస్తున్నారండి. ఏమంటారంటే మనకి ఇక్కడ ఏమంటాం మనం? ఖండాంతర్గత శీతోష్ణ స్థితి అంటాం. అంటే ఎక్కడైతే మనకు సంవత్సర పరంగా మనకు ఉష్ణోగ్రతలో వ్యత్యాసాలు ఉన్నట్లయితే అటువంటి శీతోష్ణ స్థితిని ఏమంటామంటే మనం ఖండాంతర్గత శీతోష్ణ స్థితి అంటాం. సో మన భారతదేశంలో వచ్చేసరికి ఉత్తర భారతదేశం మొత్తం కూడా ఎలా ఉంటుంది మనకు ఈ ఖండాంతర్గత శీతోష్ణ స్థితి వల్ల ఉంటుందని గుర్తుపెట్టుకోవాలి. అంటే మనకి ఎక్కడైతే మనకు వార్షికంగా మనము ఉష్ణోగ్రతల వ్యత్యాసాలు ఉంటాయో అటువంటి ఉష్ణోగ్రతను మనం ఏమంటామంటే, సో మనకు భారతదేశంలో శీతోష్ణ స్థితి కనిపించగానే మనకి ఎక్కడ ఖండాంతర్గత శీతోష్ణ స్థితి కనిపిస్తుంటే భారతదేశం ఉత్తర భారతదేశం అని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనిస్తే చూడండి, ఇక్కడ రాష్ట్రంలో ఖండాంతర్గత శీతోష్ణ స్థితి ఎక్కువగా ఏ ప్రాంతంలో కనిపిస్తుంది? మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ఈ ఖండాంతర్గత శీతోష్ణ స్థితి కనిపిస్తుంటే మనకి ఎక్కడ రాయలసీమ అని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, సో ఖండాంతర్గత శీతోష్ణ స్థితి అని ఎప్పుడు పిలుస్తామంటే మనం వార్షికంగా ఒక సంవత్సరంలో శీతోష్ణ స్థితిలో మార్పులు కానీ ఉన్నట్లయితే అటువంటి శీతోష్ణ స్థితి మనం ఏమంటామంటే మనం ఉష్ణోగ్రతలో మార్పులు ఉన్నట్లయితే అటువంటి శీతోష్ణ స్థితిని మనం ఏమంటామంటే ఖండాంతర్గత శీతోష్ణ స్థితి అంటాం. ఈ ఖండాంతర్గత శీతోష్ణ స్థితి మన భారతదేశంలో ఎక్కడ కనిపిస్తుంటే ఉత్తర భారతదేశంలో కనిపిస్తుంది. అదేవిధంగా ఇక్కడ ఏమంటుందంటే మన రాష్ట్రంలో ఎక్కడ ఇది కనిపిస్తుంటే రాయలసీమ ప్రాంతంలో కనిపిస్తుందని మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ గుర్తుపెట్టుకోవాలండి. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే, సో రాష్ట్రంలో అత్యధిక ఉష్ణోగ్రత నమోదయ్యే నెల ఏది మనకు మే అని చెప్పుకోవడము జరిగింది. ఇక్కడ ఈ క్వశ్చన్స్ మనకి ఎగ్జామినేషన్ పాయింట్ చాలా చాలా ఇంపార్టెంట్. ఇవి లాజికల్ క్వశ్చన్స్ చాలా చాలా ఇంపార్టెంట్. ఏంటంటే ఇక్కడ రాష్ట్రంలో నైరుతి నుంచి ఈశాన్యం వైపు వెళ్ళే కొలది వర్షపాత పరిమాణం, రాష్ట్రంలో నైరుతి నుంచి ఈశాన్యం పోయే కొలది సో వర్షపాతం ఏమవుతుంది, పెరుగుతుందని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే రాష్ట్రంలో ఉత్తరం నుంచి దక్షిణం వైపు వెళ్ళే కొలది వర్షపాత పరిమాణం, రాష్ట్రంలో ఉత్తరం నుంచి దక్షిణం వైపు వెళ్ళే కొలది సో వర్షపాతం ఏమవుతుంది ఇక్కడ తగ్గుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే ఈశాన్య ఋతుపవన కాలంలో సో రాష్ట్రంలో వాయువు ప్రాంతం నుంచి ఆగ్నేయ ప్రాంతానికి వెళ్ళే కొలది వర్షపాతం ఏమవుతుంది, పెరుగుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే సో రాష్ట్రంలో నైరుతి నుంచి సో వాయువ్యం వెళ్ళే కొలది మనకు వర్షపాత పరిమాణం ఏమవుతుంది, పెరుగుతుందని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా మన రాష్ట్రంలో సో ఉత్తరం నుంచి దక్షిణం వైపు వచ్చే కొలది మనకు వర్షపాత పరిమాణం ఏమవుతుంది, తగ్గుతుందని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఈశాన్య ఋతుపవన కాలంలో సో వాయువు ప్రాంతం నుంచి వాయువ్యం నుంచి ఆగ్నేయం వెళ్ళే కొలది ఏమవుతుంది, మనకు వర్షపాతము పెరుగుతుందని గుర్తుపెట్టుకోవాలి. ఇవి మనకు సో ఏపీ జాగ్రఫీలో సో శీతోష్ణ స్థితి గురించి గుర్తుపెట్టుకోవాల్సినటువంటి కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు. వచ్చే వీడియోలో ap geography సంబంధించి మరొక టాపిక్ గురించి మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో చర్చించుకుందాం. Thank you.